ఆ? పొద్దుటి ట్యూషన్, పొద్దుకి చదువు అయినా, మళ్ళీ రాగానే తల్లిదండ్రులు చా పాలు పోయంగానే తీసుకుపోయి మళ్ళీ ట్యూషన్లో తోలురు. 7 గంటల దాకా అదైనా వాళ్ళు ఎప్పుడు ఆడుకుంటారు?
అందుకే బొడ్డెమ్మ ఆడతలేరు ఇక.
ఆడతలేరు.
బొడ్డెమ్మ ఎందుకు ఆడతలేరు ఇప్పుడు?
ఎందుకు అది మోట అయిపోయింది. మోట అయిపోయింది. ఎవరు ఆడుతుర్రు ఇప్పుడు? బడి పిల్లలు ఆడుతుర్రా ఇప్పుడు? వచ్చి మళ్ళీ చదువుకుంటూనే ఉండరు. ఆడుతుర్రా? ఏమేమంటే వెనకట పోయి అడిగిపోయి పోయి దబదబ వచ్చి ఇంత బతుకమ్మ బొడ్డెమ్మను వేసుకొని ఆడుకునేది. ఇప్పుడు ఆడుకుంటే అవి మోట అయిపోయింది. రాంగ రాంగ కూడా బతుకమ్మను కూడా ఎవరైనా ఆడుతురో ఆడరో భగవంతుడికి ఎరక, శంకర్కి ఎరక, గౌరమ్మకి ఎరక, ఆ తల్లికి ఎరక.
చిన్నప్పుడు
మేము ఆడేది, మేము మస్తు ఆడుకునేది.
తేవాలి. ఇట్లా వేస్తారు, గుండ్రా వేస్తారు, మూలలు తిప్పుతారు, మూలలు తిప్పుతారు, పొక్కలు చేస్తారు. ఆ పొక్కలలో పూలు, కట్ల పువ్వులు, ఉద్రాసి పూలు, ఉద్రాసి పూలు, కట్ల పువ్వులు, గోరంత పూలు పెట్టుకొని పోలగల్లా అప్పుడు చిన్నప్పుడు మేము ఆడుకున్నాము. పోయి వచ్చినాం, ఆడికొని పోయినాం, వచ్చినాం, ఆడుకున్నాం. ఇప్పుడు బొడ్డమ్మను ఆడి చేసిన వాళ్ళు లేరు. ఇంకా బతుకమ్మను కూడా రేపు రేపు ఎవరన్నా చేస్తారో ఏరో. మేము చుట్టూ కావుడు వంగినాం వెనకట. ఇప్పుడు ఇవి ఆటేనా, ఇవేనా ఆడు కోలాట. ఏం ఆడతావు నాయన?
ఇప్పుడు బతుకమ్మ ఆడతారు కదా, ఇది బతుకమ్మ ఆటేనా? ఇట్లా ఆడుడు మంచిదే అంటారా?
ఎట్లా ఆడు?
ఇప్పుడు ఆడుతున్న బతుకమ్మ.
ఇప్పుడు ఆడుతున్న బతుకమ్మ మంచిదా? అది మంచిదేనా? మంచిదేనా? చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వేమంటావు చెప్పు.
మేమా, ఇగో మేము ఇట్లా వంగేది. ఇట్లా చుట్టూ వంగేది, ఇట్లా వంగేది. ఆ వెనకట మేము కూడా ఇట్లా వంగేది, ఇట్లా వంగేది. ఇప్పుడు ఏంది? ఇట్లా, ఇట్లా అని ఆడుతుర్రు.
ఎగురుతారు, బతుకమ్మ అంటే ఎగురుతురు, ఆడతలేరు.
ఆడతలేరు. వంగి మేము ఇట్లా ఆడేది. ఇట్లా ఆడేది. ఇక ఇప్పుడేమో కోలలాట. ఈ కోల ఇరువాయే, ఈ కోల ఇరువాయే, ఈ కోల ఇరువాయే.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు నరసమ్మ.
నరసమ్మ, కుర్మవాడనేనా? Jangaon?
kurumavada, కురుమల్లవే.
ఎట్లా చేస్తారు చెప్పు బొడ్డమ్మ?
పుట్టమన్ను తెచ్చేది, అడుక్కో ఇంత పెట్టేది, మళ్ళీ ఇట్లా గీట్లు పెట్టేది, మళ్ళీ ఇంత వరుస పెట్టేది, మళ్ళీ ఇంత గీట్లు పెట్టేది, మళ్ళా ఇంత వరుస పెట్టేది, మూడు అంతస్తులు వేసేది.
పొక్కలు పెట్టేది.
అవిటికి చీపురులతోటి పొక్కలు పొడిచేది. ఇక దానికి జాజు పెట్టేది. జాజు పెట్టి రోజు పాత పూలు తీసేసి కొత్త పూలు పెట్టి ఆడ ఆకిట్లా అలుకునేది, ముగ్గేసుకునేది, పాడేది ఆట.
ఎన్ని రోజులు ఆడతారు బొడ్డమ్మ?
9 రోజులు.
ఎందుకు ఆడతారు?
పోరగాళ్ళు పెద్దలకు వచ్చింది పెద్ద రామాస, బాలలకు వచ్చింది బతుకమ్మ పండుగ అని ఆడుకుందరు.
అప్పుడు పాటలు పాడుతారులే బాగానే?
పాడతారు.
ఏం పాటలు పాడతారు ఎక్కువ?
మస్తు అక్కమ్మది ఏది వస్తే అదే వాడుకుందరు. ఒకరు వాడతా అంటే అందరం 10 మంది పోరగాళ్ళు కూడా ఒక తన పెట్టుకుందాం. ఒకరు వచ్చిన వాళ్ళు వాడతా అంటే కడమలో వెనక సిరి వాడదాం.
ఆడుకున్నాం పోరగాళ్ళు అప్పుడు.
చిన్నప్పుడు బుగ్గిద్దు.
చిన్నప్పుడు ఆడిరు. ఇక ఇప్పుడు ఈ పెద్దోళ్ళు బతుకమ్మ ఆడతారు.
బతుకమ్మ ఆడిన కానీ
బతుకమ్మలు ఆడుకున్నాం.
ఆ? బెల్లం వస్తావా?
మీరు ఆడిండ్రా అమ్మ బొడ్డమ్మ?
మేము
చిన్నప్పుడు ఆడినాం, ఇప్పుడు ఆడతామా?
బొడ్డమ్మ బొడ్డమ్మ
బతుకమ్మ ఆడతాం కానీ బొడ్డెమ్మ ఆడం.
బొడ్డమ్మ బొడ్డమ్మ వలల బిడ్డలెందరే వలల నీ బిడ్డ నిలగౌరు వలల నిచ్చెన చెట్టేసి నిచ్చెన చెట్టుకు వలల నిచ్చెనలు పోసి కాయలు పిందళ్ళు వలల ఘనమైన ఖాతా వలల పెద్ద పెద్ద కాయలు వలల పెద్ద బండి నింపి వలల చిన్న చిన్న కాయలు వలల చిన్న బండి నింపి వలల ఆ బండి వాయనే వలల ఐలోని దాకా వలల ఐలోని మల్లన్న వలల పండ్లు ఈ పండ్లు వలల ఆ బండి వాయనే వలల కోరెల్లి దాకా వలల కోరెల్లి మల్లన్న వలల బండ్లు ఈ బండ్లు.
అక్కడ